హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీ లక్ష్మీవరం. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వినాయక చవితికి అయితే మా వీధిలో ఇలా చాలా అంటే చాలా బాగా డెకరేషన్ చేశారు. అసలు ఈ వీధి చివరి నుంచి ఆ వీధి చివరి దాకా మొత్తం లైటింగ్స్ పెట్టారండి. చూడండి, నాకైతే అసలు చాలా బాగా నచ్చింది. ఇంకా ఈరోజు అయితే నేను మీకు ఒక విషయం అయితే చెప్పబోతున్నాను. అది ముఖ్యంగా ఆడవారికి అండి, ఆడవారికి అత్యంత అవసరమైనది. ఎందుకంటే నేను చాలా అంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను దీనివల్ల. అందుకని ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా నేను మీషోలో అయితే బుక్ చేసుకున్నాను. అదేంటనుకుంటున్నారా? ఓపెన్ చేస్తున్నాను చూడండి. గాజుల స్టాండ్, బ్యాంగిల్ స్టాండ్. ఎందుకంటే నేను ఇప్పటి వరకు మనకు బీరువాలో అయితే కొన్ని గాజులు అయితే తగిలించుకోగలుగుతాము. ఇంకా మిగిలిన గాజులన్నీ నా ఎక్కడ పడితే అక్కడే ఉంటాయండి. ఆ డబ్బాలో కొన్ని, ఈ డబ్బాలో కొన్ని, అక్కడ కొన్ని. ఏదైనా ఫంక్షన్ అయినా ఎటన్నా వెళ్ళాలంటే సడన్గా ఎక్కడ ఏమున్నాయా అని వెతుక్కొని వెతుక్కొని వేసుకోవాలి. నాకు అసలు ప్రతిసారి ఇదొక టార్చర్ అయిపోయేది. అసలు నా బ్యాంగిల్స్ ఎక్కడ పెడతానన్నది కూడా నాకు ఐడియా ఉండదు. అసలు ఏడున్నాయి ఏంటా అనేసి వెతుక్కుంటూ ఉండేదాన్నండి. ఇంకా ఒక రోజు అయితే నాకు మీషోలో అన్నీ చూస్తుంటుంటే ఇది కనిపించింది, గాజుల స్టాండ్. ఇంకా అప్పుడు అనుకున్నానండి, అసలు ఇంత బాగా స్టాండ్ పెట్టుకొని నేను ఇన్ని రోజుల నుంచి వెళ్ళి ఇలా పిచ్చిదాని లెక్క ఎక్కడ పడితే అక్కడ పడేసేనా అనుకున్నాను. ఇంకా వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా బుక్ చేసేసానండి. ఇంకా నాకు వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఓపెన్ చేశాను. నేను 5 స్టాండ్స్ తీసుకున్నానండి. నాకు ఇటు సైడ్ 5, అటు సైడ్ 5, పైన ఒకటి, మొత్తం 10 రోల్స్ అయితే వచ్చాయి. ఇంకా వచ్చిన తర్వాత దాన్ని ఓపెన్ చేసి ఇలా మరీ డెలికేట్గా లేదు, మళ్ళీ స్ట్రాంగ్గా లేదు, బట్ ఓకే బాగుంది. ఇంకా దాన్ని ఫిట్ చేయడం అయితే జరుగుతుంది. మన ఆడవారికి అయితే బ్యాంగిల్స్ లేనిది అసలు ఉండలేం కదండి. ప్రతి శారీ మీదకి ప్రతిదీ మ్యాచింగ్ ఉండాలి కంపల్సరీ. మనం ఎటు వెళ్తే అటు, అది అందరికీ తెలుసు. కానీ తెచ్చిన ప్రతిసారి ఆ బ్యాంగిల్స్ అన్నీ ఎక్కడెక్కడో పెడుతుంటాము. కొన్ని ఉంటాయి, కొన్ని పగిలిపోతాయి, కొన్ని ఎక్కడో పెడతాము. నేనైతే అసలు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ ఒక బాక్స్ నిండా ఉంటాయి. ఇక్కడైతే అసలు నాకు ఏ రూమ్లో చూసినా నా బ్యాంగిల్సే కనిపిస్తూ ఉంటాయి. అందుకనే ఇంకా నేను ఏదైతే అదైందనేసి ఇదైతే బుక్ చేశానండి.
యాక్చువల్గా నేను చెక్కతో చేపించుకుందాం అనుకున్నాను, బట్ నాకు ఇది బాగా అనిపించింది, మంచిగా ఉంది అండ్ ఎక్కువ రోల్స్ వచ్చినాయి కదా ఇంకా, సో అందుకనే నేను దీన్ని చూసాను, ఇంకా బుక్ చేశాను. వచ్చిన తర్వాత ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని బిగించేటప్పుడు నేను దీనికి స్క్రూలు ఇచ్చారన్న విషయం మర్చిపోయి ఓన్లీ అవి మాత్రమే పెడుతూ ఉన్నాను. పెడుతుంటే అవన్నీ కింద పడిపోతున్నాయి. ఏంటా ఇవన్నీ కింద పడిపోతున్నాయి, ఆగట్లేదేంటా అనుకొని చూస్తే అటు చూసేసరికి ఏముంది, దానికి స్క్రూలు అయితే వచ్చేసాయి. ఆ స్క్రూ ప్యాకెట్ని ఓపెన్ చేశాను. స్క్రూ ప్యాకెట్ని ఓపెన్ చేసి ఇంకా అప్పుడు అనుకున్నాను, ముందటే పెట్టుకొని నేను ఇంత పిచ్చిదాని లెక్క దాన్ని ఫిట్ చేస్తూ ఉన్నాను కదండి. అసలు ఒక్కొక్కసారి మన కళ్ళ ముందు ఉన్నాయి కూడా కనిపించవు, అదేంటో మరి. సరే, ఇంకా దాన్ని ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత అయితే ఇంకా ఒక్కొక్కటి ఫిట్ చేస్తున్నాను. ఇంకా చూసారా, ఇలా పెట్టేసుకున్నాను, అటు ఇటు పెట్టేసుకొని స్క్రూలు అయితే బిగించేసానండి. చాలా అప్పుడు అనిపించింది నేను ఇంకా నా బ్యాంగిల్స్ అన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయా అని వెతుక్కోవాలి, ఈ స్టాండ్ అంతా నింపేయాలి అనేసి ఒక ఐడియా వచ్చింది. అన్ని బ్యాంగిల్స్ని తెచ్చేసుకుంటున్నాను. ఎక్కడెక్కడ ఉన్నాయో, కొన్ని బ్రీట్ కేసులలో ఉన్నాయి, కొన్ని బీరువాలో ఉన్నాయి, కొన్ని అల్మారాలో ఉన్నాయి. ఇంకా సరేనండి, ఇలా అయితే ఫిట్ చేసుకున్నానా. మీరు కూడా తప్పకుండా దీన్ని బుక్ చేసుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అవసరం అయితే ఉంటుంది ఆడవాళ్లకు. దీనికి తలగేయడం వల్ల మనకు ఏంటంటే ఎటైనా ఊరు వెళ్ళినప్పుడు కానీ ఏదైనా ఫంక్షన్ కానీ సడన్గా మనం వెతుక్కోకుండా మనకి ఎదురుగా ఉన్నదనుకో మ్యాచింగ్ తీసేసి గబుక్కనే వేసేసుకుంటాము. అదొక చాలా బెనిఫిట్ తెలుసా అండి, చాలా అంటే చాలా బెనిఫిట్. సో ఇంకా నాకు ఇప్పటి నుంచి వెళ్ళి ఆ ప్రాబ్లమే ఉండదు. అన్నీ దీనికి తలగేసుకున్నాను అనుకో, ఎక్కడికి పోయినా గాజులు తెచ్చుకోవాలి, దీనికి తగిలించుకోవాలి. మనం ఎటైనా ఫంక్షన్కి అటు ఇటు వెళ్ళేటప్పుడు ఇంకా దాంట్లో మనకు నచ్చింది ఏది ఉంటే అది తీసుకొని వేసుకోవచ్చు. ఇంకా అక్కడ ఇక్కడ వెతుక్కోవాల్సిన అవసరమే లేదు కదండి.
చాలా అంటే చాలా బాగుందండి గాజుల స్టాండ్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. చూసారా, 1 2 3 4 5, అటు 5 ఇటు 5, పైన ఒకటి. పైన యాక్చువల్లీ అది పట్టుకునేది, దాంతో లెక్కలేదు. 2 సైడ్స్ కలిపి 5 10 రోల్స్ అయితే ఇచ్చారు. చూడండి, ఫిట్ చేసిన తర్వాత ఇలా ఉంది, చూసారు కదా. దానికి తగిలించుకోవాలి, మనం వేసేసుకోవాలి, అంతే. టటడాయ్, బాగుంది కదా. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేయండి మీషోలో. నాకు 450 ఆఫర్లో నాకు 450కి వచ్చిందండి. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను, చూడండి. మీకు కూడా కావాలంటే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను మేబీ. ఇంకా ఫిట్ చేయడం అయిపోయిందా, ఇంకా అన్ని బ్యాంగిల్స్ అన్నీ తెచ్చేసుకుంటున్నాను. టాయ్, చూసారా చిటికలో ఎలా వేసేసాను మొత్తం. ఇవన్నీ వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నీ వెతుక్కుంటూ వచ్చి దీనికి తగిలించేసాను చూడండి. అప్పుడు అనిపించింది నా దగ్గర ఇన్ని బ్యాంగిల్స్ ఉన్నాయా, అసలు ఇన్ని రోజులు ఇవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయా అనుకునేదాన్ని. ఏవి దొరికితే అవి వేసుకొని వెళ్ళిపోయేదాన్ని. సరే, ఇంకా ఏమైతేనే నాకైతే సూపర్గా నాకైతే ఈ స్టాండ్ నచ్చేసింది. ఇంకా నాకు ఇప్పటి నుంచి ఈ ప్రాబ్లం అనేది ఉండదు. మంచిగా బ్యాంగిల్స్, మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసుకోవాలి, వేసుకోవాలి, వెళ్ళాలి, అంతేనండి. చూసారా ఎంత బాగుందో. చాలా ఈజీ అండి ఫిట్ చేయడం ఈజీ, స్టాండ్కి తగిలించుకోవడం ఈజీ, తీసుకోవడం ఈజీ. ఇలా ఉంటే ఎంత బాగుంటుందో కదా. పెద్దగా స్పేస్ కూడా ఏం ఆక్యుపై చేయదండి, చాలా చిన్న స్థలంలో కూడా పట్టిపోతుంది ఇది. మనం ఎప్పుడన్నా ఎటన్నా వెళ్ళాలనుకున్నా కూడా దాన్ని ఒక రోల్ని తీసుకొని బ్యాగ్లో పెట్టుకొని కూడా వెళ్ళచ్చు. ఇదండి ఫ్రెండ్స్, నేను రోజు మార్నింగ్ ఇదైతే డైలీ మార్నింగ్ పాలల్లో వేసుకొని తినేస్తానండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.